పర్ఫెక్ట్గా చేసింది అనమాట. చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఒకటి ఫైట్ సన్నివేశం వస్తుంది నవవసంతాల సినిమాలో. అప్పుడు నాకు విజయశాంతి గారు గుర్తొస్తారు. ఈ అమ్మాయి కనుక తెలుగులో కంటిన్యూ సినిమాలు తీస్తే ఒక 10 ఏళ్ళు ఇండస్ట్రీ వెళ్తుంది ఖచ్చితంగా. Lady super star, lady megastar, lady Amitabh Bachchan అంటారు కదా, ఆ స్థాయికి ఎదుగుతుంది. ఈమె కంటిన్యూ తెలుగులో అవకాశం ఇవ్వాలి. అలాగే ఆర్జీవి గారు ఎందుకు చూడొద్దాను అంటే దీంట్లో ఒక ఫైట్ సన్నివేశం ఉంటుంది, ఫైటింగ్ ఉంటుంది. ఆ సందర్భంలో ఆమెను చూసిందంటే ఆర్జీవి మళ్ళా ఫైటింగ్ చేసే సన్నివేశాలు కరాటే కిడ్ లాగేసి ఈ అమ్మాయితో హీరోయిన్గా సినిమాలు తీస్తాడు. అప్పుడు ఏం చేస్తాడు, two piece bikini చేపిస్తాడు. మళ్ళీ తెలుగు సినిమాల్లో ఆమెకు ఇక మంచి సినిమాలు రావు. నాని అన్న ఎందుకు చూడాలనుకుంటానంటే కోర్టు లాంటి సినిమాలు పార్ట్ 2 పార్ట్ 3 అని తీయాలంటే ఈ అమ్మాయి ఉన్న పెర్ఫార్మెన్స్ కోర్టు 2 లాంటి సినిమాలో పనికి వస్తుంది. అంత అద్భుతంగా చేసింది అనమాట ఈ అమ్మాయి. సో అందుకని వాళ్ళు ఒకరు చూడాలి ఒకరు చూడొద్దని చెప్పేసాను. ఇక సినిమా పరంగా చూసుకుంటే మాత్రం wonderful movie అయ్యా. True love story, pure love story అంటారు కదా, ఈ సినిమాలో అది ఉన్నది. అలాగే కాశ్మీర్ అందాలు చూడాలంటే ఆకురాలే సందర్భాల్లో అక్కడున్న వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా అనిపిస్తుందో చూడాలనుకుంటే చూడాలి. ఇక నేనైతే 20 years back వెళ్ళిపోయాను. నిజమైన ప్రేమికుడైతే తన ప్రేమ గురించి ఎక్కడ చెప్పుకోడు, దాచుకుంటాడు, తనలోనే సమాధి చేసుకుంటాడు. అలాగే ఆ డైలాగ్స్ అయితే ప్రతి ఒక్క డైలాగ్ చాలా అద్భుతంగా అనిపించేస్తాయి. స్త్రీని ఇది తలగొరి పెట్టనీయొద్దు అంటారు కదా, దానికి సంబంధించిన ఒక డైలాగ్ వస్తుంది. అరే 9 నెలలు కడుపులో పెంచి ఒక మగాడికైనా ఆడదానికైనా జన్మనిచ్చేది మేము, ఆ జన్మ నుంచి విముక్తిని ఇవ్వడానికి మేము ఎందుకు తలగొరి పెట్టొద్దు అంటారు. ఎందుకంటే వాళ్ళే ప్రాణం ఇచ్చేది, ప్రాణం పోయిన తర్వాత ఆ ప్రాణ విముక్తి మేము ఎందుకు కలిగించడం. మస్తు మంచి మంచి డైలాగులు ఉన్నాయన్నమాట. నిజంగా ఆడదానికి ఉన్న ధైర్యము, కండబలము.
ఆడియన్స్ ని థియేటర్ వరకు లాగే పాయింట్స్ ఏమో
ధనుష్, శేఖర్ కమ్ముల అంతే కదా.
అంతేనా? అంటే నాగార్జున గారి అండ్ రష్మిక గారి క్యారెక్టర్ అంత ఇంపార్టెన్స్ ఏం చెప్తారు?
బాగున్నాయి, అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
అంతే.
అంతే అంతే bro.
Thank you.
Yes, definitely, because India మొత్తం కనెక్ట్ అవుతుంది. ఇండియా మొత్తం బిచ్చగాళ్ళు ఉన్నారు, ఇండియా మొత్తం రిచ్ పీపుల్ ఉన్నారు. So it's a bridge between
అంటే బిచ్చగాళ్ళు ఉండాలని తీసిరా, ఉండొద్దని తీసిరా మేడం?
బిచ్చగాళ్ళకి వేరే వాళ్ళ వల్ల ప్రాబ్లమ్స్ ఉండకూడదని చేశారు.
ఎలా ఉంది క్యారెక్టర్? ఎలా ఉంది?
మేడం, 3 hours movie engaging ఉందా?
చాలా, అసలు టైం తెలియలేదు మాకు. సో
రిపీటెడ్గా వెళ్ళొచ్చా సినిమాకి మళ్ళీ?
నేనైతే ఇంకోసారి ఖచ్చితంగా చూస్తాను.
సినిమాలో హైలైట్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు?
మేడం, నాగార్జున గారి రోల్ ఎక్కడైనా?
Highlight points everybody's acting, the story line and the background score. చాలా.
సో ఆడియన్స్ ని థియేటర్ వరకు లాగే పాయింట్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఈ పాయింట్ మీద చూడొచ్చు, వర్త్ it అని చెప్పి.
The story and the entire way how it has been executed.
అంటే అందరూ ధనుష్ గారినే పొగుడుతున్నారు, ఓన్లీ ధనుష్ గారు.
సినిమా ఒకసారి పక్కా చూడండి మీరు. ధనుష్ మెయిన్ ఉందా? ధనుష్ చాలా బాగా చేశారు, చాలా అంటే చాలా రియలిస్టిక్గా చేశారు. ఇంకా వేరే యాక్టర్స్ కూడా, నాగార్జున సార్ కూడా చాలా బాగా చేశారు. మీరు అందరూ పక్కా చూడండి సార్.
చెప్పినట్టే మనకి తెలుగు భాష నేర్చుకొని చెప్పక్కర్లేదు. వేటూరి సుందరరామమూర్తి గారిని మర్చిపోకూడదని చెప్తే చాలు. Hats off to salute to Sekhar Kammula గారు. ఎందుకంటే ఆ వేటూరి గారి పాట అందరూ అంత శంకరాభరణానికి అలాంటి పాటలకి మనకి సమాజం గురించి, మన తెలుగు తత్వాన్ని గురించి, సనాతన ధర్మం గురించి చెప్పిన కళాతపస్వి సినిమాలో వేటూరి గారి పాట అలాంటి గొప్ప ఆయన ఇండస్ట్రీలో 25,000 అప్పు పుట్టగా ఆయన పరిస్థితి అలా వచ్చింది. అలాంటిది అదే 25,000తో ఆనంద్ సినిమాకి మన శేఖర్ కమ్ముల గారి సినిమాలో వేటూరి గారు ఒక గోదావరి గురించి రాయాలన్నా, కృష్ణ గురించి రాయాలన్నా ఆయన ఇచ్చిన సంస్కారం అదే. One second, ఇది ప్లీజ్ బి పేషెంట్. ఇది 24 మన ప్రెస్టీజియస్ టాలీవుడ్కి ప్రెస్టీజియస్ 25 ఇయర్స్. అక్కినేని గారు అంతమంది, అక్కినేని నాగార్జున గారు అంతమంది టెక్నీషియన్ ఎంకరేజ్ చేస్తూ, దాంతోపాటు మన శేఖర్ కమ్ముల గారు 25 ఇయర్స్. నేను ఇంకా చూడలేదన్నా.
మేడం, ధనుష్ గారి యాక్టింగ్ ఎలా ఉంది? ధనుష్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
నాగార్జున గారి యాక్టింగ్ ఎలా ఉంది?
నాగార్జున సూపర్.
స్టోరీ ఎలా అనిపించింది?
స్టోరీ ఇది బెగ్గర్స్కి సంబంధించిన స్టోరీ అండి. సో టుడే లైఫ్లో ఎలా జరుగుతుంది అనే దాన్ని బట్టి ఉంది స్టోరీ.
రష్మిక మందన యాక్టింగ్ ఎలా ఉంది సినిమాకి?
లేదు లేదు, ఏం లేదు. డిఎస్పీ గారి బీజిఎం ఎలా అనిపించింది? బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా బాగుంది.
ఒక్క నిమిషం మేడం.
శేఖర్ కమ్ముల సినిమా అన్నాడు నాగార్జున, సేమ్ అదే శేఖర్ కమ్ముల సినిమా, శేఖర్ కమ్ముల 2.0.
రష్మిక ఎలా చేసింది?
రష్మిక మొత్తం న్యాచురల్, ఆ క్యారెక్టర్ తగ్గనే చేసింది ఆమె.
శేఖర్ కమ్ముల లీడర్ లాంటి మూవీ అని చెప్పొచ్చా?
ఆ లీడర్ టచ్ కొంచెం కొంచెం ఉంది, లీడర్ టచింగ్ ఉంది, మంచి డీసెంట్ క్లాసికల్ మూవీ, సస్పెన్స్ అంటే శేఖర్ కమ్ముల ఇంకో లెవెల్లో తీసుకెళ్ళి సినిమా.
మనకు సినిమాలో చాలా బాగా చేశాడు. అంటే అతనికి పర్ఫార్మెన్స్ చాలా బాగా వస్తుంది. సో ఇంకా చాలా బాగా చేశాడు ఈ సినిమాలో. చాలా మంచి సినిమా. అంటే కాంట్రవర్సీ చేయొద్దు బ్రో అలా. అంటే నాగార్జున బాగా చేశాడా, ధనుష్ బాగా చేశాడా అని ఉండదు. ఎందుకంటే ఎవరి యాక్టింగ్ వాళ్ళది. సో ఎవరి యాక్టింగ్ వాళ్ళది బాగుంటుంది కాబట్టి హీరోయిన్ క్యారెక్టర్ తనది చాలా తక్కువ ఉంటుంది. బట్ తను చాలా బెస్ట్ ఇచ్చింది సినిమాలో. చాలా తక్కువ క్యారెక్టర్ అయినా చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది రష్మిక గారు. తను ఓకే చేయడానికి కూడా నాకు తెలిసి కొన్ని ఉన్నాయి తనకి. నాకు తెలిసి ఎందుకు ఓకే చేశారన్నది కూడా కారణం ఉండొచ్చు. చాలా బాగుంది తన పర్ఫార్మెన్స్ కూడా, తక్కువ చేయలేము. లెంత్ 3 hours bro. But అందులో మనకు చాలా సస్పెన్స్ ఉంటాయి, సీక్వెన్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి కొన్ని కొన్ని క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్ వచ్చేసరికి చాలా బాగా అనిపిస్తుంది. అరే అంటే ఎంత
కానీ నాగార్జున లాస్ట్కి చంపేది లేకుండే నాగార్జున. అదొకటే డిసప్పాయింటింగ్ శేఖర్ కమ్ముల డైరెక్షన్. అవును, ఆ సాఫ్ట్నెస్, కైండ్నెస్ కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
రేటింగ్ ఎంత ఇస్తారు? 5.
నాకైతే బోర్ అనిపించలేదు బ్రో. నీట్గా చాలా బాగా హ్యాండిల్ చేసింది శేఖర్ కమ్ముల. బేసిక్గా శేఖర్ కమ్ముల అంటే మనం ఏమనుకుంటాం, లవ్ మూవీస్ ఇట్లా తీస్తారు కదా అట్లానే అనుకున్నా. కాకపోతే నాకు చాలా అంటే చాలా, నేను ఇంకా అదే ఉన్నా, ఆ కోవలో ఉన్నా, ఈ శేఖర్ కమ్ముల మూవీ అని చెప్పి ఆ ఎక్స్పీరియన్స్ అయితే ఇచ్చిండు. I really appreciate Shekhar Kammula.
నాకు ఇంత కొంచెం కూడా డిసప్పాయింట్ కాలేదు.
కమ్ముల గారు, యా, శేఖర్ కమ్ముల గారు సరస్వతి దేవి తలెత్తుకునేలా ఉంటది స్టోరీ అన్నారు.
అవును బ్రో, అదైతే కరెక్ట్. నిజంగా అంటే ఏమంటారు, బ్యూటిఫుల్ మెసేజ్ బ్రో. అది కూడా ఎట్లా అంటే ఏదో మెసేజ్ రుద్దినట్టు కాకుండా, ఏదో ఫోర్స్ చేసినట్టు కాకుండా చాలా నీట్గా క్లీన్గా చాలా బాగా బ్యూటిఫుల్గా చెప్పిండు.
అమ్మ దీవెన సాంగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది అది కూడా, సాంగ్ కూడా చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. ఒకటి చావు గురించి సాంగ్ అయితే అది ఎక్స్ట్రాడినరీ. కొరియోగ్రఫీ కూడా ఎవరు చేసారో, ధనుష్ అయితే వేరే level bro. Dhanush was like literally he killed the role. Dhanush కంటే ఇంక ఎవ్వరు అంత బాగా వేయలేరు అనిపించింది నాకైతే ఆ role.
ఈ మూవీలో లైక్ ధనుష్ కాకుండా ఇంకొకరు యాక్టర్ ఏమైనా the best గా యాక్ట్ చేశారంటే ఎవరి పేరు చెప్తారు?
Obviously villain bro. I don't know who's that guy.
Um.
Trailer చూసినప్పుడు వీడేంది విలన్ అనిపించింది, కానీ అసలు స్క్రీన్ ప్రజెన్స్ కానీ the way he acted was extraordinary. I really like it. ఆయన కానీ ధనుష్ కానీ, తర్వాత Nagarjuna and then also Rashmika Mandanna role కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు.
డిఎస్పి గారి మ్యూజిక్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎలా ఉంది?
చాలా బాగుంది బ్రో, ఫ్రెష్ అనిపించింది, ఎక్కడ విన్నట్టు కూడా అనిపించలేదు, ఫ్రెష్ అనిపించింది. చావు పాట, ఇంకోటి అమ్మ దీవెన పాట, ఇవి కూడా చాలా బాగుంది.
యా, ఫస్ట్ పార్ట్ కానీ సెకండ్ పార్ట్ లో కానీ అబ్బా అమ్మ ఈ సీన్ ఏముందిరా అని ఏదైనా.
శేఖర్ కమ్ముల డామినేట్ చేశాడు అందరిని. ఎవరెవరు శేఖర్ కమ్ముల అందరినీ డామినేట్ చేశాడు. 3 hours 15 minutes movie. ఎవరైనా కూర్చోబెడతాడు, కూర్చోబెట్టాడు. 3 hours 15 minutes ఎంగేజింగ్గా కూర్చోబెట్టాడు.
అంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా కొంచెం లాగ్ ఉందని అంటున్నారు.
అట్లేం లేదన్న, ఏం స్ప్రెడ్ చేయకండి, సినిమా బాగుంది.
ఏం లేదు. ఓకే.
లాగుంది లాగుంది ఏం బాగుంది, చాలా బాగుంది cinema.
సరే, హైలైట్స్ అంటే ఏం చెప్తారు మూవీ మొత్తం?
Story telling, screen play, ఏం చెప్పాలనుకున్నాడో ఏం రాసుకున్నాడో పర్ఫెక్ట్గా దింపిండు. లవ్ స్టోరీ తర్వాత వచ్చిండు, గ్యాప్ తీసుకొని వచ్చిండు, బట్ చాలా బాగా చెప్పాడు. ఎవరైనా 3 hours 15 minutes కూర్చోబెట్టాలంటే ఈ రోజుల్లో ఎవరు కూర్చోబెట్టట్లేదు, బట్ ఆయన కూర్చోబెట్టాడు. చాలా బాగుంది.